సెంట్రల్ నియోజకవర్గంలోని 31వ డివిజన్ ముత్యాలంపాడు గవర్నమెంట్ ప్రెస్ వద్ద అంబేద్కర్ కాలనీలో 2 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను ప్రభుత్వ విప్, సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు ప్రారంభించారు. తొలుతగా పూజలు నిర్వహించి అనంతరం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు.
విజయవాడ నగరపాలక సంస్థ commissioner Dhyan Chand APIIC colony, Acharya Ranga road, Guru Nanak colony, high tension road, Autonagar garbage transfer station పర్యటించి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించేందుకు ఖాళీ స్థలాల్లో పార్కులను అభివృద్ధి చేయాలి అని అధికారులతో ఆదేశించారు. ఆచార్య రంగనగర్లో రోడ్డు పాడైపోవడం గమనించి త్వరితగతిన రోడ్లను మరమ్మతులు చేసి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలి అని సూపరింటెండింగ్ ఇంజనీరింగ్ వర్క్ పి సత్యనారాయణను ఆదేశించారు. గురునానక్ కాలనీ ప్రాంతాల్లో పర్యటించినప్పుడు డివైడర్ల మధ్య గ్రీన్ ఎక్కువగా లేకపోవడం గమనించి గ్రీనరీ పెంచి కాలుష్యాన్ని తగ్గించే విధంగా చర్యలు తీసుకోవాలి అని డిప్యూటీ డైరెక్టర్ హార్టికల్చర్ రామ్మోహన్ని ఆదేశించారు. నగరంలో మరింత ఆహ్లాదకరాన్ని పెంచి ప్రజలకు ఆరోగ్యకరమైన వాతావరణంలో కల్పించాలి అని చర్యలు తీసుకోవాలి అని ఆదేశించారు. తదుపరి హైటెన్షన్ రోడ్ పర్యటించారు. రోడ్డు విస్తరణకు తీసుకోవాల్సిన చర్యలను త్వరితగతిన తీసుకోవాలి అని చీఫ్ సిటీ ప్లానర్ GVGSV ప్రసాద్ను ఆదేశించారు. తదుపరి ఆటోనగర్ గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్ల పరిశీలించారు.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నేను ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మరి బాధ్యతలు చేపట్టినాక ముఖ్యమంత్రి Chandrababu సహకారంతో వేగంగా అభివృద్ధి పనుల్ని ఈ నియోజకవర్గంలో పరుగులు పెట్టిస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైనటువంటి సెంట్రల్ నియోజకవర్గాన్ని ఈ 6 నెలల్లోనే దాదాపు 120 కోట్ల రూపాయల పనులు చేపట్టి రికార్డు స్థాయిలో నిధులు తీసుకొచ్చాం. జరుగుతున్న పనులు వేగవంతం చేశాం, అనేక పనులు శంకుస్థాపన చేశాం. అలాగే ప్రధానమైనటువంటి ఈ నియోజకవర్గ సమస్య అయినటువంటి సింగనగరు సెకండ్ ఫ్లైఓవర్ని మరి ఎస్టిమేషన్స్, ఫీజిబిలిటీ రిపోర్ట్ కూడా మొన్ననే అధికారులతో మరి కన్సల్టెంట్ని పెట్టి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఢిల్లీ స్థాయిలో గౌరవ మంత్రి మన రైల్వే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యమంత్రి మాట్లాడారు. పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని ఆయన కూడా పలుమార్లు మంత్రి గారిని కలవడం జరిగింది. మళ్ళా త్వరలోనే నేను పార్లమెంట్ సభ్యులు ఢిల్లీ వెళ్ళి రైల్వే శాఖ మంత్రిని కలిసి దాన్ని ఆమోదం చేసి మా హయాంలోనే ఈ రైలు వంతులన్నింటిని కూడా పూర్తి చేయాలని ప్రణాళిక రెడీ చేసుకోవడం జరిగింది. ఇవాళ 31వ డివిజన్లో మరి ఇక్కడ డ్రైనేజీ సమస్య, మరి చాలా అంబేద్కర్ కాలనీ ఇట్లో డ్రైనేజీ సమస్య ఉంది. 2 కోట్ల రూపాయలతో ఇప్పుడే శంకుస్థాపన చేశాం. 2000 మందికి ఉపయోగపడే విధంగా డ్రైనేజీ పనుల్ని ఇక్కడ త్వరలో పూర్తి చేస్తాం. ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అన్ని రకాలుగా ప్రతి డివిజన్లో ఏ పనులు పెండింగ్ ఉన్నాయో ఆ అవగాహన ఉంది. ఆ అవగాహనతో పనుల్ని కమిషనర్ గారు, కలెక్టర్ గారు, అలాగే మంత్రి నారాయణ గారి దృష్టి తీసుకెళ్ళటం, నిధులు తీసుకురావటం, పనులు వేగవంతంగా మరి నిధులు సమీకరించడం, అట్లాగే వేగవంతంగా దాన్ని ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, పనులు పరుగులు పెట్టిస్తా ఉన్నాం. ఏది ఏమైనా ప్రజలు ఏ మేరకు ఆశించి మాతో ఓట్లేసి గెలిపించారో వాళ్ళ ఆశలు వమ్ము చేయకుండా కష్టపడి పనిచేస్తాం. నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిలుపుతామని మరొకసారి అందరికీ తెలియజేస్తాం.